హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో ఒక సాడ్ విషయాన్ని షేర్ చేసుకోవాలండి మీకు. అది ఏంటంటే, నా ఛానల్ అనేది ఒకటి పోయింది. పోయింది మీన్స్ అసలు ఇంకా ఛానల్ కనపడట్లేదు. అది ఎలాగా ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తే నాకు డిసెంబర్ 11th ఒక మెయిల్ వచ్చింది. డిసెంబర్ 11th mail వస్తే దాన్ని నేను చూసుకోలేదో లేకపోతే పిల్లలు ఫోన్ చూస్తానో స్వైప్ చేసేసారు. బట్ ఆ మెయిల్ ఐడిని నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినందువలన ఇప్పుడు ఇంత నష్టం, ఛానల్ పోయింది. అందులో విషయం ఏంది అంటే, మనం మెయిల్ ఐడి క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తాం కదా, మెయిల్ ఐడి కనెక్ట్ అయి ఉంటుంది యూట్యూబ్ ఛానల్. ఆ మెయిల్ ఐడి అనేది మనం ఇప్పుడు ఈ Varun all mix vlogs కాదు పోయింది, బట్ నాది పాప ఛానల్. పాపకి సపరేట్గా క్లాసికల్ కాబట్టి ప్రతిదీ అమ్మాయికి కాపీ రైట్ పడుతుంది, అంటే దేవుడి సాంగ్స్ అవి చేసేది కాబట్టి. ఛానల్ వచ్చి మనీ పర్పస్ కాదండి, కాకపోతే పాప ఇవన్నీ క్లాసికల్కి సంబంధించి ఇవన్నీ కాపీ రైట్స్ పడతాయని చెప్పేసి నాకు సపరేట్గా అమ్మాయికి గుర్తుగా ఉంటుంది కదా ఛానల్ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఏమేమి ప్రోగ్రామ్స్ ఇచ్చింది అది మొత్తం చిన్న చిన్న షార్ట్స్ చేసింది, అదంతా ఛానల్ క్రియేట్ చేసి వేరే మెయిల్ ఐడికి ఆ అమ్మాయి ఛానల్ కనెక్ట్ చేశాను. బట్ ఆ ఛానల్ పోయింది. అయినా అవన్నీ గుర్తులు పోయినట్టే. చిన్నప్పటి మొత్తం కొంచెం ఒక ఏజ్ నుంచి అమ్మాయి ప్రోగ్రామ్స్ కానీ అన్నీ దానిలోనే ఉన్నాయి. ఇప్పుడు ఆ ఛానల్ పోయింది. దానికి నేను చేసిన మిస్టేక్ ఏంది అంటే, మెయిల్ ఐడి నేనేం చేశానంటే, నాది వచ్చి Varun all mix vlogs channel వచ్చి నా మెయిల్ ఐడి, నా పేరు మీదే మెయిల్ ఐడి, అది నేను క్రియేట్ చేసుకునింది. బట్ పిల్లలది వచ్చేసి మా బాబు పేరు మీద మెయిల్ ఐడి, అంటే పేరు వాడిది బట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ అడిగితే వాడిది ఇచ్చాను నేను. ఇప్పుడు కొత్త రూల్ వచ్చిందంట, ఏజ్ అందుకోసం ఏజ్ తక్కువ ఉందని చెప్పేసి 14 రోజుల్లో మార్చమని, అది మెయిల్ ఐడి కొత్తగా వచ్చిన రూల్ అంట అది. అది 11th వచ్చింది, 25th లోపు అంటే 14 డేస్ లోపు ఏజ్ చేంజ్ చేయమని చెప్పేసి నాకు మెయిల్ వచ్చింది. అది పట్టించుకోనందువల్ల ఇప్పుడు కష్టపడి దానిలో వీడియోలు అప్లోడ్ చేసి ఉంటాం కదా, అందులో గుర్తుకి ఆ ప్రోగ్రామ్స్ ఆ పాప చేసినవి మొత్తం ఆ ఛానల్ పోయింది. అది కొంచెం ఒక వన్ డే ముందు అయినా ఆ మెయిల్ ఐడి చూసింటే నేను నిన్నటితోటి ఫినిష్ అయిపోయింది అది. రాత్రి చూస్తే అప్పటికే ఛానల్ కనపడలేదు అసలు, ఛానల్ పోయింది. అప్పుడు ఏం చేసేదానికి లేదు. ఇంకా ఎవరికి చేసినా నేను మాధురి టెక్ ఆమెకి కూడా వాయిస్ మెసేజ్లు అవన్నీ పెట్టాను, తను రిప్లై ఇచ్చింది. కొంచెం ముందు అలర్ట్ అయి ఉంటే బాగుండేదండి, ఏజ్ మార్చుంటే సరిపోయేది, ఛానల్ ఎక్కడికి వెళ్ళేది కాదు. కాపీ రైట్స్ పడ్డందువల్ల కాదు, ఇందువల్ల ఇది వెళ్ళిపోయింది. ఈ మధ్య ఎక్కువ ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం తోటి. అది మార్చుంటే సరిపోయేది అనింది. అది చూసుకోనందువల్ల ఛానలే పోయింది. అందుకని చెప్పేసి మెయిల్ ఐడి క్రియేట్ చేసేటప్పుడు పిల్లలకి అసలు అదే పిల్లల ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ అడిగినప్పుడు మనం అది గుర్తుపెట్టుకొని చేయాలా. అదొకటి మిస్టేక్ అనమాట, నేను చేసిన మిస్టేకు. అంటే ఇప్పుడు ఏజ్ మార్చాలని ఇంక లేదు, ఛానల్ అయిపోయింది. ఆ మెయిల్ ఐడి కూడా లేదు, క్యాన్సిల్ అయిపోయింది, ఎర్రర్ అయిపోయింది, మెయిల్ ఐడి కూడా ఎర్రర్ అయిపోయింది. అందుకోసం అని చెప్పి ఇది ఎంతో కొంత యూస్ అవుతుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మీకు ఒకవేళ ఆ మెయిల్ ఖచ్చితంగా ఈ మధ్య వస్తుందని చెప్పారు, మాధురి గారు కూడా అదే చెప్పారు నాకు, ఈ మధ్య ఎక్కువ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని చెప్పారు. అదేవిధంగా మీకు ఈ విధంగా మెయిల్ ఐడి వచ్చినప్పుడు కొద్దిగా అలర్ట్ అయ్యి ఆ ఏజ్ అనేది చేంజ్ చేసుకోండి. అంటే ఒక్కసారి మెయిల్ ఐడి చూసుకోం మనం, కాకపోతే సీరియస్గా తీసుకోవాలి మెయిల్ ఐడీస్ని, చూసుకొని కరెక్ట్గా చేసుకుంటే ఆ ఛానల్ నిలబడేది. ఈరోజు పోయింది అని చెప్పేసి నిన్నటి నుంచి కొంచెం ఉంటుంది బాధ ఎవరికైనా. ఆ విధంగా ఛానల్ పోయింది. అందుకని మెయిల్ ఐడి క్రియేట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఏజ్, కొంచెం ఏజ్ ఎక్కువే, డేట్ ఆఫ్ బర్త్ అంటే పిల్లలది అంటే వల్ల అది కూడా వాళ్ళు ఇచ్చిన టైంలో నేను మార్చలేదు. ఆ మెయిల్ని చూసుకోకపోవడం వల్ల ఛానల్ అనేది పోయింది. ఖచ్చితంగా మనం ఎక్కువ మంది నాకు తెలిసి పిల్లల పేరు మీద మెయిల్ ఐడి క్రియేట్ చేసే వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ ఈ మధ్యకాలం వస్తున్నాయి అవి. ఎవరైతే క్రియేట్ చేసి ఉంటారో వాళ్ళు ముందే చెక్ చేసుకొని ఏజ్ అనేది మార్చేసుకోవచ్చు. నేను అలా చేశాను, బాబు పేరు మీద ఆ విధంగా క్రియేట్ చేసి వాడి ఏజ్ మెన్షన్ చేశాను, అంటే వాడి డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేశాను. డేట్ ఆఫ్ బర్త్ అనేది ప్రాపర్గా చెక్ చేసుకొని ఇప్పుడైనా చేంజ్ చేసుకోండి. ఇంకొక విషయం, దానికి వచ్చి ఏజ్ లిమిటేషన్ వచ్చి అంటే యూఎస్ఏ ప్రకారం అయితే 13 ఇయర్స్ పైన ఉండాలి డేట్ ఆఫ్ బర్త్. ఆ విధంగా చూసుకొని మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన ఇండియన్స్ అయితే ఇండియా ప్రకారం అయితే 18 ఇయర్స్, ఖచ్చితంగా 18 ఇయర్స్ అనమాట. బట్ మనం అక్కడైతే మనం మెన్షన్ చేసేటప్పుడు ఇండియానే మెన్షన్ చేస్తాం కాబట్టి మనకు వచ్చి 18 ఇయర్స్ ఆ రూల్ ఫాలో అవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా అది చూసుకొని అక్కడ మెన్షన్ చేయాలి. ఆ లోపు ఉన్నది ఏదైనా మెయిల్ ఐడి అనేది అది ఎలిజిబుల్ కాదు, ఓకే కాదు. ఈ ఛానల్స్కి ఇట్లాగా మనం ఏదైనా పర్పస్ యూజ్ చేయాలంటే ఆ మెయిల్ ఐడి అనేది దానికి యూస్ కాదు, సెట్ కాదు. ఒకవేళ మామూలుగా ఇప్పుడు రన్ అవుతున్న ఇన్ ఫ్యూచర్లో పోయేదానికి ఛాన్స్ ఉంటుంది. మెయిల్ వచ్చినప్పుడు మనం కొంచెం అలర్ట్ అయ్యి ఆ మెయిల్ ఐడిని చెక్ చేసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్ ఏమన్నా మార్చమని చెప్తే అవి మార్చేసుకోవడమే బెటర్ నాకు తెలిసి. దానివల్ల ఛానల్ సేఫ్గా ఉంటుంది. అంటే పడ్డ కష్టం మొత్తం వృధా పోద్ది. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తే కొత్త ఎత్తుకున్నట్టే ఉంటుంది. దానికోసం అలర్ట్ అవ్వండి. ఆ మెయిల్ వస్తే కొద్దిగా ఇగ్నోర్ చేయకుండా చెక్ చేసుకొని నీట్గా ఆ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుంటే సరిపోతుంది. ఆ మెయిల్ ఐడి యాక్టివేషన్లోనే ఉంటుంది. లేదంటే ఇట్లా మెయిల్ ఐడి వచ్చి ఎర్రర్ అయిపోతుంది, ఛానల్ పోతుంది. ఇది ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ యూస్ అవుతుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. అలర్ట్ అవ్వండి దయచేసి. వృధాగా ఛానల్ పోతే ఏమొస్తుంది? మనం అందులో కొన్ని, నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి ఆ పాప ఛానల్లో. స్టార్టింగ్ నుంచి ఆ అమ్మాయి క్లాసికల్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి దానిలో. దాదాపు ఒక 80 వీడియోస్ దాకా, 80-90 వీడియోస్ ఉన్నాయి దానిలో, 80-90. అవి మొత్తం పోయినట్టే. కానీ రాత్రి నుంచి నేను సెర్చ్ చేస్తే మెయిల్ ఐడికి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి మన ఫొటోస్, వీడియోస్ అవి కొన్ని మాత్రమే తీయగలిగాను నేను బయటికి. పోయినప్పటి నుంచి అరే అన్నీ ఇదొక ధీమాతో ఉండే ఎక్కువ పర్సెంట్, ఎందుకంటే ఛానల్లో ఉంది కదా, ఎక్కడికి పోతాయిలే వీడియోస్, ఇబ్బంది ఏం లేవన్నట్టు. స్టోరేజ్ ఎక్కువైపోతుంది. మనం యూట్యూబ్ చేస్తున్నాను కదా, ఇప్పుడు నా ఛానల్ ఆ ఛానల్ రెండు నేనే రన్ చేసుకుంటున్నాను కాబట్టి ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి కాబట్టి స్టోరేజ్ ఎక్కువైపోతుందని ఎక్కువ పర్సెంట్ డిలీట్ చేసి పడేసాను. డిలీట్ చేసి పడేసిన వల్ల కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయి, కొన్ని వీడియోస్ లేవు, ఎంత వెతికినా లేవు. అట్లాగా జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్త పడి అలర్ట్ అయ్యేసి ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.